ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఈ నెలలో ముక్కోటి ఏకాదశి ఉంది. శనివారం ఉదయము ఇరవై మూడవ తారీఖు శనివారం ఉదయం వరకే ఉంది, బహుశా ఎనిమిది ఎనిమిదిన్నర వరకు కావచ్చు. శుక్రవారం ఉదయం మొదలవుతుంది. సో సూర్యోదయం సమయానికి ఉండాలి అని చెప్పేసి పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి మనం ఇది శనివారం ఉదయము వరకు ఉంటుంది కాబట్టి శనివారం నాడు ఇరవై మూడవ తారీఖు శనివారం ముక్కోటి ఏకాదశి ఇరవై మూడవ తారీఖు. ఆ ముక్కోటి ఏకాదశి నాడు యథార్థంగా మనకి సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఇరవై మూడు ఏకాదశులు ఎలా చేస్తామో ఇరవై నాలుగో ఏకాదశి కూడా అలాగే వాస్తవంగా అలాగే చేయడం ఉంటుంది. మొత్తం ఏకాదశి మొత్తం కూడా ఉపవాసం ఉండి ద్వాదశి తిథి నాడు భోజనం చేస్తారు. ఎక్కువ మంది కూడా ఏకాదశి నాడు భోజనం చేయకుండా ఉపవాసము అంటే భగవంతునికి దగ్గరగా సమీపంలో ఉండడాన్ని ఉపవాసము అని అంటాము. ఏమీ కూడా కొద్దిమంది అయితే వాస్తవంగా ఏమీ తీసుకోరు, ఏదన్నా తీసుకుంటే తులసి తీర్థం వరకే తీసుకుంటారు. యథార్థంగా ఓన్లీ తులసి తీర్థమే తీసుకుంటారు. టీలు, కాఫీలు, పాలు అలా కూడా ఏమీ పుచ్చుకోరు, తులసి తీర్థం మాత్రమే పుచ్చుకుంటారు. అలా చక్కగా నిష్టగా కూడా ఉంటూ ఉంటారు. వాస్తవంగా అలా ఉండడం ఎక్సలెంట్, అద్భుతమైన ఫలితము అనేది పొందగలుగుతారు. మనకి ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. సూర్యుడు ధనస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. ఈ రోజున వైకుంఠ వాకిళ్లు తెరుచుకొని ఉంటాయని వైష్ణవాలయాలలో గల ఉత్తర ద్వారం దగ్గర భక్తులు తెల్లవారుజామునే భగవద్దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు మహావిష్ణువు గరుడ వాహనారూఢుడై మూడు కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు కనుక దీనిని ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చిందంటారు. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని కూడా చెబుతారు. ముక్కోటి ఏకాదశి నాడే హలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు హలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునునికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం ఉంది. ఈ రోజున వైష్ణవాలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి.
ఈ రోజున ముఖ్యమైనవి ఉపవాసం, జాగరణ, అటు తర్వాత జపం, ధ్యానం. విష్ణు పురాణం ప్రకారం ఇద్దరు రాక్షసులు తనకు వ్యతిరేకంగా ఉన్న మహావిష్ణువు వారి కోసం తన వైకుంఠ ద్వారాలను తెరిచాడని, తమ కథ విని వైకుంఠ ద్వారం గుండా వస్తున్న విష్ణు స్వరూపాన్ని చూసిన వారికి వైకుంఠ ప్రవేశం కల్పించాలని వారు కోరారు. అందుచేతనే ఆ రోజును వైకుంఠ ద్వారాన్ని తలపించే విధంగా వైష్ణవ ఆలయాల్లో ద్వారాలను ఏర్పాటు చేస్తారు. మామూలు రోజుల్లో దేవాలయాల ఉత్తర ద్వారాలు మూసి ఉంచుతారు. కానీ ఈరోజు భక్తులు ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి దర్శనం చేసుకుంటారు. తిరుపతిలో కూడా ఈ రోజును వైకుంఠ ద్వారం పేరిట ఉన్న ప్రత్యేక ద్వారాన్ని తెరిచి ఉంచుతారు. పద్మపురాణం ప్రకారం విష్ణువు నుంచి ఉద్భవించిన శక్తి మురా అనే రాక్షసుడిని సంహరించిన రోజు వైకుంఠ ఏకాదశి. మురా అనే రాక్షసుడి దురాగతాలు భరించలేక దేవతలు విష్ణువుని శరణు వేడగా ఆయన వాడితో తలపడి వాడిని సంహరించేందుకు ప్రత్యేక అస్త్రం కావాలని గ్రహించి బదరికాశ్రమంలోని హైమావతి గుహలోకి ప్రవేశిస్తాడు. అక్కడ విశ్రమిస్తున్న విష్ణువును ముర సంహరించేందుకు ప్రయత్నించగా ఆయన నుంచి ఒక శక్తి ఉద్భవించి తన కంటి చూపుతో ముర కాల్చివేసింది. అప్పుడు విష్ణువు సంతసించి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి వరం కోరుకోమని చెప్పాడు. ఆ రోజు ఉపవాసం ఉన్నవారి పాపాలను పరిహరించాలని ఆమె కోరింది. ధనుర్మాస శుక్ల ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని విష్ణువు వరమిచ్చాడు. వైకుంఠ ఏకాదశి రోజు ముర బియ్యంలో దాక్కుంటాడని, అందుకే బియ్యంతో చేసిన ఏ పదార్థం తినకుండా ఉండాలని అంటారు. ఈ రోజున ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్నట్లే అని విష్ణు పురాణం చెబుతోంది. ముర అంటే తామసిక, రాజసిక గుణాలను అరిషడ్వర్గాలకు ప్రతీక. వీటిని ఉపవాస జాగరణల ద్వారా జయిస్తే సత్వగుణం లభించి తద్వారా ముక్తికి మార్గం ఏర్పడుతుంది. వరి అన్నంలో ముర నివాసం ఉంటాడు కనుక మందబుద్ధిని ఇచ్చి జాగరూకతను దెబ్బతీస్తాడని అంతరార్థం. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చేయక తరువాత రోజు చేయడం వలన జిహ్వాకు భోజనం రుచి తెలుస్తుంది. ఈ రోజు పూర్తిగా ఉపవసించాలి. తులసి తీర్థం తప్ప ఏదీ తీసుకోకూడదు. ద్వాదశి నాడు అతిథి లేకుండా భుజించకూడదు. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు అన్నదానం చేస్తారు. ఒకరోజు భోజనం చేయక తరువాతి రోజు చేయడం వలన జిహ్వాకు భోజనం రుచి తెలుస్తుంది. ఈ రోజు పూర్తిగా ఉపవసించాలి. తులసి తీర్థం తప్ప ఏది తీసుకోకూడదు. ద్వాదశి నాడు అతిథి లేకుండా భోజించకూడదు. ఈనాడు ఉపవసించిన వారు పాప విముక్తులవుతూ ఉంటారు. ఉపవాసం వల్ల జీర్ణాశయానికి విశ్రాంతి లభించడం ఆరోగ్యప్రదం. ఆధ్యాత్మిక సాధకుల ఆరోగ్య సుస్థిరతకు ఉపవాసం ఒక దివ్యాస్త్రం. ఔషధం సేవించేటప్పుడు అనుపానంగా చేయవలసిన పథ్యమే ఉపవాసం. లంకణం పరమౌషధం అనే నానుడి తెలిసిందే. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం. దైవానికి దగ్గర వాలనేదే ఉపవాసంలోని ఆశయం. పూజ, జపం, ధ్యానం లేదా ఉపాసన మొదలైన సాధనల ద్వారా మనసుని మాధవుడిపైకి లగ్నం చేయాలి. ఏకాదశి వ్రతం నియమాలు: ఒకటి, దశమి నాడు రాత్రి నిరాహారులై ఉండాలి. రెండు, ఏకాదశి రోజు మొత్తం ఉపవాసం ఉండాలి. మూడు, అసత్యం ఆడ ఆడరాదు. నాలుగు, స్త్రీ సాంగత్యం పనికిరాదు. ఐదు, చెడ్డ పనులు, దుష్ట ఆలోచనలు చేయకూడదు. ఆరు, ఆ రోజు రాత్రంతా జాగరణ చేయాలి. ఏడు, అన్నదానం చేయాలి. ఈ విధంగా ముక్కోటి ఏకాదశి అని అంటే తప్పనిసరిగా మినిమం ఈ నియమాలన్నీ కూడా పాటించాలి అని చెప్పేసి శాస్త్రం తెలియచేస్తుంది. ఈ రోజున మరి తెల్లవారుజామునే చక్కగా వెంకటేశ్వర స్వామి వారి అంటే విష్ణాలయాలు ఏవైనా విష్ణాలయానికి వెళ్ళటం, స్వామివారి దర్శనము అనేది తప్పనిసరిగా తీసుకుంటారు. తప్పనిసరిగా ఇంతకు మునుపు అయితే పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం అయితే కొన్ని కిలోమీటర్ల లైన్లు ఉంటూ ఉండేవి. మామూలుగా జనరల్గా ఊర్లల్లో వెంకటేశ్వర స్వామి వారి గుడి దగ్గరైనా కొన్ని కిలోమీటర్లు దూరం అనేది అంటే అంత లైన్ ఉండేది. వాస్తవంగా ఆ రోజు అందరూ కూడా అంత పొద్దున్నే చక్కగా తలస్నానం చేయటము, స్వామివారి దర్శనము అనేది చేసుకుని వస్తారు. వైకుంఠ ద్వార దర్శనము అని చెప్పేసి ఉత్తర ద్వార దర్శనం ప్రత్యేకంగా ఉంటుంది. ఆ ఉత్తర ద్వారం గుండా చక్కగా స్వామివారిని దర్శనం చేసుకుని వస్తాము. అలా ఏంటంటే ఈ ఒక్క రోజున చేస్తే యథార్థంగా మరి ఆ ఇరవై మూడు ఏకాదశులు చేసినంత అంటే ఆ సంవత్సరానికి అది మొత్తం కూడా పుణ్య ఫలితము అనేటువంటిది సంప్రాప్తిస్తుంది. ఈ ఒక్క ఏకాదశికి అంటే ముక్కోటి ఏకాదశికి అంత ఉంది శక్తి, అద్భుతమైన శక్తి అనేటువంటిది ముక్కోటి ఏకాదశి పవిత్రత అనేది. ఆ రోజున తప్పనిసరిగా స్వామివారి దర్శనము అనేది చేసుకుని రావటము చాలా చాలా మంచిది. అలాగే నేను ఎక్కువగా తెలియచేస్తూ ఉంటాను స్వామివారికి ఈ విధంగా అంటే దీపారాధన చేయటం విషయం కావచ్చు, ఇంత మునుపు నెంబర్ ఆఫ్ తెలియచేశాను, అవి కావచ్చు. ప్రదక్షిణ, సరే ప్రదక్షిణ అంటే హెవీ రష్ ఉంటారు కాబట్టి వాస్తవంగా యాక్సెప్ట్ చేయరు, ప్రదక్షిణాలు చేయనియరు. అలాగే దీపారాధన అనేది కూడా బహుశా మరి స్ట్రిక్ట్గా క్రౌడ్ ఎక్కువగా జనం ఎక్కువగా ఉంటారు కాబట్టి పబ్లిక్ ఇబ్బంది కలగకూడదు అన్న కాన్సెప్ట్ తోటి బహుశా చేయనియరు. అవకాశం ఉంది అని అంటే మాత్రం స్వామివారికి అక్కడ పిండి దీపారాధన అనేది చేయండి, చేస్తే మంచిది, వాస్తవంగా చాలా చాలా మంచిది.
అలా చేయడానికి ప్రయత్నం చేయండి. ఏడు ఒత్తులు, ఒక ఒత్తి వడ్డీ, వడ్డీ కాసరవాడికి ఎనిమిది ఒత్తులేసి చక్కగా ప్రమిదలో వరిపిండి అని అంటాం, వరిపిండిలో ఇంత బెల్లం ముక్కేసి పాలు పోసి ప్రమిదలా చేసి ఎనిమిది ఒత్తులు వేసి చక్కగా దీపారాధన చేయండి. చేసి ఇలా యూ షేప్తో పసుపు పెట్టండి, తర్వాత కుంకుమ బొట్టు పెట్టండి. ఇంకా పర్వాలేదమ్మా, మాకు ఇబ్బంది ఏమీ కాదు, మా దగ్గర దేవాలయం మేము పెట్టచ్చు అంటారా, నూట ఎనిమిది ఒత్తులు వేసి పెట్టండి. నూట ఎనిమిది ఒత్తుల్ని కూడా కలిపి చక్కగా ఆవు నెయ్యి వేసి దీపారాధన అనేది చేయండి. చాలా చాలా మంచిది. ఆ రోజున వీలైనంత వరకు స్వామివారికి తులసి మాల చాలా పెద్దగా దండిగా మీకు కళ్ళకి చూడగానే నచ్చేలా ఉండాలి, అంత పెద్ద తులసి మాల అనేటువంటి తీసుకువెళ్ళండి. భగవంతుడికి ఆ దండ అంటే చాలా ఇష్టం. తులసి మాల, తులసి దండ, ఆ దండ అనేది భగవంతుడికి వేయండి, మనకి అండగా ఉంటాడు తప్పకుండా. ఆ విధంగా మ్యాక్సిమం మరి స్వామివారి దర్శనము అనేది అందరం కూడా చేసుకుందాము. అంటే ఉట్టప్పుడు ఎప్పుడు చేసుకోవటం ఒక ఎత్తు, వైకుంఠ ద్వార దర్శనము అని అంటారు. ఆ రోజున చేసుకోవటము చాలా చాలా మంచిది. విష్ణాలయాలన్నిట్లో కూడా వాస్తవంగా ఆ విధంగా ఉంటుంది. ఆ రోజున దర్శనము అనేది చేసుకుంటే చాలు. చేసుకొని అక్కడ వారు తులసి తీర్థం ఇస్తారు. తప్పనిసరిగా తులసి తీర్థం తీసుకోండి నాన్న. కాస్త టైం పట్టినా సరే లైన్లో తులసి తీర్థం ఇస్తే మాత్రం కంపల్సరీ పుచ్చుకోండి. అది చాలా చాలా మంచిది. ఆ విధంగా తీసుకోవటం చాలా మంచిది. మనకి కడుపు లోపల కూడా సంప్రోక్షం అవుతుంది. వాస్తవంగా అలా తీసుకోవటము అనేటువంటిది చాలా మంచిది. అలాగే ఎప్పుడు తెలియచేసినట్టుగానే మరి స్వామివారికి ఎన్నో మరి పరిహారాలు అనేవి ఇంతకు పూర్వం కూడా నేను చాలా తెలియచేశాను. అవి ఒకసారి చూడండి నాన్న, చాలా మంచిది. జనవరి నెలలో తిరుపతి పర్యటన అనేది ఉన్నది. డేట్ ఎప్పుడు ఏమిటనేది తప్పనిసరిగా నేను తెలియచేస్తాను. మళ్ళీ జనవరి నెలలో తిరుపతి పర్యటన అనేది ఉంది. అక్కడ ఎవరైనా సరే తిరుపతి సమీప ప్రాంతంలోని వారు అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. ఎప్పుడు ఏ ప్రదేశమో అదే ప్రదేశము, డేట్ ఇంకా ఫిక్స్ అవ్వలేదు, డెఫినెట్గా నేను తెలియజేస్తాను. అక్కడ కలవచ్చు. కాంబో ప్యాక్ ఆఫర్ అని ఉంటుంది, అది తీసుకోవచ్చు. దైవిక వస్తువులు తీసుకోవచ్చు. ఎవరికి ఎటువంటి సమస్య అనేటువంటిది ఉన్నా అమ్మవారి దయవల్ల ప్రతి సమస్యకి చక్కని పరిష్కారం అనేది ఉంటుంది నాన్న. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడు కూడా ఉండదు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.